శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? వీడియోలు చూస్తున్నారు, చాలా సంతోషం. ఈరోజు చాలా మెసేజ్లు, ఫోన్లు, వాళ్ళు అడిగే ప్రశ్నలు అన్నీ కూడా ముఖ్యమైన వాటిని తీసుకొని మాట్లాడుతున్నానండి. ప్రతి ఇంటిలో గొడవలు, కుటుంబంలో తగాదాలు, భార్యాభర్తల మధ్య అనురాగం లేకపోవడం, భార్యాభర్తల మధ్య చీటికి మాటికి గొడవలు అయిపోవడం, అన్నీ పగలేసుకోవడం, తగలేసుకోవడం జరుగుతుందని ఫోన్లు చేస్తున్నారు. మరి ఇది ఎందుకు జరుగుతుంది? మన వివాహం జరిగినప్పుడు ఆ పెద్దలు నిర్ణయించిన ముహూర్తాలు కరెక్టే కదా, వీరి జాతకాలు కరెక్టే కదా, వాటి నక్షత్రాలు కరెక్టే కదా, వాటి గణాలు కరెక్టే కదా, మార్కులు కరెక్టే కదా, మరి ఎందుకు ఇలా జరుగుతుంది? సరి అయిన jatakam, సరి అయిన జ్యోతిష్యుడు కనుక చూస్తే వివాహం చేసేటప్పుడు కేవలం మార్కులే కాదు, వారి గణాలే కాదు, వీరిద్దరికీ జాతకంలో పొంతనలు కలుస్తున్నాయా లేదా, భాగస్వామ్యం కరెక్ట్గా ఉంటుందా లేదా, దాంపత్యం కరెక్ట్గా ఉందా లేదా అని చూస్తారు. కేవలం మార్కులు చూసేసి కలిసింది, వరుగులు చూసేసి కలిసిందంటే జీవితంలో కాదు. మరి పూర్వకాలంలో ఈ జాతకాలు అనేటివి లేవు అని అనుకుంటున్నారు అందరూ. నామనక్షత్రాల మీద చేసేవారు, నామం సరిపోకపోతే సరిచేసేవారు, మహాజ్ఞానులు వారు. ఎందుకంటే వారి జాతకాన్ని పరిశీలించిన తర్వాత పేరు మార్చండి అనేవారు. jatakam కరెక్ట్గా ఉన్న తర్వాత ఏం జరిగేది లేదు, పేరు మార్చి చేయండి అనేవాళ్ళు. కానీ ఈరోజు ఇంత టెక్నాలజీ వచ్చిన తర్వాత జాతకాన్ని పరిశీలన చేసుకొని ఎందుకు ఇలా జరుగుతున్నాయి? మరి jatakam మీద నమ్మకం లేదా? jatakam అనేది కరెక్ట్ కాదా? కాదు. చూసేవాడు కరెక్ట్గా లేడు, ఖచ్చితంగా చెప్తున్నాను. అది ఎందుకు జరుగుతాయి గొడవలు, దేనివల్ల జరుగుతాయి గొడవలు, ప్రశాంతత ఎందుకు ఉండదు, ఆ విషయం గురించి మాట్లాడుతున్నాను. ఎవరి జాతకంలోనైనా కానీ రెండవ ఇల్లు అది కుటుంబ స్థానం అంటారు. మన ఇంటిలోకి వచ్చే అమ్మాయే కానీ, మన ఇంటిలోకి వచ్చే అబ్బాయే కానీ అతని జాతకంలో ఆ కుటుంబ వ్యవస్థకు సంబంధించిన రెండవ ఇల్లు చాలా ముఖ్యం. అందులో కనుక ఏవైనా గ్రహాలు అంటే పాపగ్రహాలు కనుక ఉండేది ఉంటే చీటికి మాటికి గొడవలు చేసేవాడు అవుతాడు, భాషలో సరిగా ఉండదు. మరి అలాగని మనం ఏం చేయకుండా ఊరుకునేది కాదు. దానికి పరిష్కార మార్గం జ్యోతిష్యం చెప్పింది. ఎలా చేస్తే అతను సరిగా అవుతాడన్న విషయాన్ని స్పష్టంగా తెలియజేసింది. తర్వాత ఐదవ ఇల్లు, అమ్మాయికైనా అబ్బాయికైనా ఐదవ ఇల్లు. ఐదవ ఇల్లు ఏమిటి? అది ఇంటెలిజెన్స్ సంబంధించింది, జ్ఞానానికి సంబంధించింది, తెలివితేటలకు సంబంధించింది, చాకచక్యానికి సంబంధించింది. దాని ద్వారా మనకేం తెలుస్తుందంటే ఎవరికైనా కానీ తెలివితేటలు చాకచక్యం ఉంటేనే కదా కేవలం డబ్బున్నంత మాత్రాన అతని చాకచక్యం లేకపోతే డబ్బంతా కరిగిపోతుంది కదా. కూర్చొని తింటే కొండలు కూడా కరిగిపోతాయి. ఆ ఐదవ ఇల్లు చాకచక్యానికి, సంతానానికి సంబంధించింది. అతనికి సంతానం అవుతుందా లేదా, సంతానం కనుక లేకపోయేది ఉంటే భార్యాభర్తల మధ్య గొడవలు అయిపోతాయి కదా. ఆ తెలివితేటలు కనుక లేకపోయి ఉంటే కుటుంబంలో తగాదాలు వస్తాయి కదా. అతను అల్లుడైతే అత్తగారితో గొడవ పడతాడు కదా. ఇవన్నీ జాతకాన్ని పరిశీలించాలి. సరే, అలాగే ఉంటే మరి అతని వివాహం కాదా? కాదు, దానికి పరిష్కార మార్గం ఉంటుంది. దాన్ని ఏదైనా పరిష్కార మార్గం ద్వారా వెళ్ళాలి, పెద్దలను సంప్రదించాలి. దాన్ని సంప్రదింపులు చేసుకుంటూ ఏదైనా పూజలు పునస్కారాలు లేకపోతే దానికి సంబంధించిన క్రతువులు చేస్తే అది తగ్గిపోతుంది. ప్రతి దానికి ఒక సొల్యూషన్ అంటూ ఉంది. ఇకపోతే ఏడవ ఇల్లు. ఈ ఏడవ ఇల్లు ఏమిటి? అది దంపతుల మధ్య అనురాగానికి, పెళ్ళికి, స్నేహపూర్వకంగా వీరు ఉంటారా లేదా అని చెప్పడానికి ఏడవ ఇల్లు కాగానే అది వివాహాన్ని కాదు. అది ఈ భార్యాభర్తలు స్నేహపూర్వకంగా జీవిస్తారా లేదా అనే అంశాన్ని తెలియజేస్తుంది. ఒక భార్యాభర్తలకే కాదు, ఇతర స్నేహితులతో సరిగా ఉంటాడా, ఉమ్మడి వ్యాపారాలు సరిగా చేస్తాడా చేయడా, ఇతను ఉమ్మడి వ్యాపారం కనుక చేస్తే, జాయింట్ బిజినెస్ కనుక చేస్తే కలిసి వస్తుందా రాదా అంశం తెలియజేస్తుంది. ఏడవ ఇల్లు ఒక వివాహ వ్యవస్థకే కాదది, భార్యాభర్తల మధ్య స్నేహపూరితంగా ఉంటారా. మరి వీరి దాంపత్య జీవితాన్ని తెలియజేసేది ఏదంటే ఖచ్చితంగా 12వ ఇల్లు. అది ఇరువురి మధ్య పడక సుఖం ఉంటుందా లేదా విషయం తెలియజేస్తుంది, శారీరక సంబంధాన్ని తెలియజేస్తుంది. కానీ ఏడవ ఇల్లు చూపెట్టేది మాత్రం ఇద్దరి మధ్య భార్యాభర్తలు ఒకరికొకరు స్నేహపూర్వకంగా జీవిస్తారా, జీవితకాలం స్నేహంగా ఉంటారా, గొడవలు లేకుండా ఉంటారా అనే విషయాన్ని తెలియజేస్తుంది. ఇవన్నీ పరిగణలోకి తీసుకొని 2, 7, 5 స్థానాలు ఎదుటివారి జాతకంలో మన ఇంటికి వచ్చే అమ్మాయి అయినా సరిగా ఉందా లేదా, మన ఇచ్చే అబ్బాయికైనా సరిగా ఉందా లేదా, ఈ మూడింటిని కనుక సరిగ్గా పరిశీలించి అంటే అక్కడ ఏదో ఉండగానే కాదు, గ్రహాల యొక్క దృష్టులు ఉంటాయి. అక్కడ గురుగ్రహమే ఉండవచ్చును, కానీ అక్కడి నుంచి దూరం నుంచి వెళ్ళి ఏదైనా పాపగ్రహం కనుక చూస్తే ఇబ్బంది. అవన్నీ తీసుకోవాలి. ఒకటి నవాంశ కూడా చెక్ చేసుకోవాలి. భార్యాభర్తల విషయంలో ఒక జాతక పరిశీలనలో రాశి చక్రమే కాదు, నవాంశాన్ని కూడా ప్రధానంగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒక దానిలో చూడగానే అయిపోయిందని అనకూడదు, నవాంశాన్ని చూడాలి. అంటే ఒక జాతకాన్ని పరిశీలించాలంటే సుమారుగా అనుభవజ్ఞులకు గంట గంట పైన పడుతుంది సంపూర్ణంగా పరిశీలించాలంటే. ఇప్పుడు జాతకాన్ని రాయవలసిన అవసరం లేదు, సాఫ్ట్వేర్స్ వచ్చాయి కాబట్టి టకటక కొట్టగానే గ్రహ కుండలు నవాంశాలు వస్తున్నాయి. లాంగిట్యూడ్స్ లాటిట్యూడ్స్ పెట్టుకొని కనుక చేస్తే వస్తుంది, కానీ దాన్ని విశ్లేషించే శక్తి ఉండాలి. చూడగానే ఏడో ఇంట్లో కేతు ఉన్నాడు, నీకు పనికిరాదు, నీకు కుజదోషం ఉంది పనికిరాదు. ఎవరు చెప్పారు అది? కుజదోషాలు ఉంటే ఏం జరుగుతుంది? దానివల్ల జరిగే నష్టం ఏమిటి? ఏమీ లేదు. కుజదోషాలు అన్నిటికీ కాదు. తన మిత్రరాశులైన ధనుసు రాశి కానీ, mithuna రాశి, తన మిత్రరాశి అయిన ధనుసు రాశి కానీ, meenarasi కానీ, తర్వాత simharasi కానీ, karkataka రాశి కానీ, తన రాశి అయిన mesharasi కానీ, తన రాశి అయిన వృశ్చిక రాశి కానీ ఉంటే ఆ దోషాలు లేవని చెప్తుంది. దాన్ని ఇంత పెద్దగా చేసి పలువలు పలువుగా చేసి భయభ్రాంతులకు గురి చేయవలసిన అవసరం లేదు. జాతకములో గ్రహాలు నీచపడ్డాయా, మన ఆ తీసుకునే అబ్బాయికి రవి కనుక నీచపడేది ఉంటే, శుక్రుడు కనుక నీచపడేది ఉంటే చాలా ఇబ్బందిదాయకం. దాని పరిష్కార మార్గాన్ని చేసిన తర్వాతనే వివాహం చేయాలి. అమ్మాయికైనా పర్వాలేదు, అమ్మాయికి సంబంధించిన విషయాలు కూడా శుక్రుడు కనుక నీచపడితే ఆమె సౌభాగ్యంగా ఉండలేదు. గురువు నీచపడితే సంతాన లోపాలవుతాయి. దాని పరిష్కార మార్గాన్ని చూసుకొని పూజను క్రతువును చేసుకోవాలి. పెళ్ళైన తర్వాతనే కానీ పెళ్ళి కాకముందు కానీ అవన్నీ చేసుకుంటే ఒక మార్గాన్ని అవుతుంది. ఏది ఏమైనప్పటికీ జ్యోతిష్యం అనేది దైవాంశ సంభూతమైంది. భగవంతుడు మనకు ఋషుల ద్వారా అందించింది. వారు చెప్పినట్టు కనుక నడిస్తే మనకు పెద్ద పెద్ద సమస్యలన్నీ గట్టెక్కిపోతాయి. అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. కాబట్టి ఈ గొడవలకు, కుటుంబంలో సమస్యలకు కారణాలు jatakam ద్వారా మనం పరిపూర్ణంగా తెలుసుకోవచ్చును. 2, 7, 5 స్థానాలు ఇవి సరిగా ఉన్నాయా లేదా చూసుకొని, వాటికి ఏమైనా శాంతిపూర్వక విషయాలు కనుక చేసుకొని, లేదా ఆ గ్రహానికి సంబంధించిన రత్నధారణ చేసుకొని, లేదా ఒక మంత్రాన్ని తీసుకొని చేసుకొని కనుక ఉండేది ఉంటే మీకు ఖచ్చితంగా నడుస్తుంది. ఈ గొడవలు అనేవి ఎప్పటికీ జరగవు. మళ్ళీ ఆ దశ వచ్చినప్పుడు, ఆ దశానాథుడు సరిగా లేనప్పుడు, ఏడవ ఇల్లు అధిపతి ఎవరైతే ఉన్నారో అతను మంచి గ్రహం అయితే పర్వాలేదు, చెడు గ్రహం అయితే తన యొక్క శక్తిని చూపెడతాడు, జీవితకాలం చూపెడతాడు. తరచూ అప్ అండ్ డౌన్స్ అవుతుంటాయి. కొద్ది రోజులు బాగా ఉంటారు, కొద్ది రోజులు డౌన్ అయిపోతుంటారు. ఆయనతో కూడా డౌన్స్ లేకుండా కరెక్ట్గా చేయాలనుకుంటే మాత్రం జాతకాన్ని పరిశీలింప చేసుకోవాలి. అందులో ఏమీ లేదు. అందులో గొడవలు పడి ఇల్లంతా చిందరవందర చేసుకునే బదులు పెద్దల మాట విని ఆ పరిష్కారం తెలుసుకుంటే చాలా బాగా ఉంటుంది కదా. మీకు ఏదైనా ఈ భార్యాభర్తల సమస్యలే కాదు, కుటుంబ సమస్యలే కాదు, ఆర్థిక సమస్యలే కాదు, విద్యా సమస్యలే కాదు, ఏ సమస్యకైనా jatakam పరిష్కారం చూపెడుతుందని 100కు 100% చెప్పగలను. మీకు ఈ అవసరం కనుక ఉంటే ఈ కింద నెంబర్కు ఫోన్ చేయండి. తప్పనిసరిగా jatakam ద్వారా మీ సమస్యకు పరిష్కారం తెలియజేస్తాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.